యువతకి స్ఫూర్తి ప్రదాత స్వామి వివేకానంద యొక్క జన్మదినోత్సవాన్ని మన యువజన దినోత్సవంగా జరుపుకోవడానికి చాలా సంతోషం. వారు చికాగోలో ఉన్నటువంటి మీటింగ్లో భారతీయ ఆధ్యాత్మిక విలువల్ని ప్రపంచానికి చాటి చెప్పినటువంటి మహోన్నత వ్యక్తి. అంతేకాకుండా సర్వమత సమానత్వాన్ని, అదేవిధంగా సనాతన ధర్మం నా ధర్మం అనేటువంటి సూక్తుల్ని ప్రపంచానికి తెలియజేసినటువంటి మహోన్నత వ్యక్తి స్వామి వివేకానంద. వారు యువతలో స్ఫూర్తి నింపుతూ యువత ధైర్యంగా ఉండాలి, చదువుకోవాలి, ఆటపాటల్లో ముందుండాలి, వ్యాయామం చేయాలి, ఏదైనా సాధించాలి అనేటువంటి తత్వంతో ముందుకు పోవాలని చెప్పేసి ఉద్బోధించినటువంటి వ్యక్తి స్వామి వివేకానంద. ఈ యువతతోటే భావి భారత నిర్మాణం అంతా కూడా ఆధారపడిందని మనం గమనించుకోవాలి. భవిష్యత్తులో మన దేశంలో వృద్ధుల సంఖ్య పెరిగిపోతా ఉంది. అదేవిధంగా యువత తగ్గిపోయేటువంటి పరిస్థితులు ఉన్నాయి. దీనికోసం మన ముఖ్యమంత్రి గారు కూడా తీవ్రమైన ఆందోళన వ్యక్తపరుస్తూ పాపులేషన్ మేనేజ్మెంట్ అనేది ప్రతి ఒక్కళ్ళు బాధ్యతగా తీసుకోవాలనేటువంటి ఉద్దేశాన్ని తీసుకొని రావడం జరిగింది. గతంలో ఇద్దరు పిల్లలకు ఉండాలంటే నామ్స్ కూడా సవరించడం, ఒక కొద్ది రోజుల తర్వాత దేశంలో మొత్తం ప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్ అనేది తగ్గిపోతుంది. అటువంటి శక్తి లేనప్పుడు ఈ దేశం నిర్వీర్యం అయిపోతుంది అనేటువంటి భావనతో ప్రతి ఒక్కళ్ళు కూడాను ఈ యువతని పాపులేషన్ మేనేజ్మెంట్ వైపు కూడా ప్రోత్సహిస్తా ఉన్నారు. అంతేకాకుండా మన ప్రభుత్వం ప్రతి నియోజకవర్గానికి ఒక ఎంఎస్ఎంఈ పార్క్ ఏర్పాటు చేసి యువతకి ఉద్యోగ కల్పన కోసం ముందుకు వస్తా ఉన్నారు. ఈరోజు స్కిల్ డెవలప్మెంట్, స్కిల్ సెన్సస్ తీసుకుంటున్నారు.